అంటే ఇప్పుడు మీరు ఆహ్, స- దాన్ని ఇప్పుడు అన్నారు కదా మీరు, నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం, నన్ను నేను షేప్ అప్ చేసుకోవడం.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఇది డైరెక్టర్కి ఆయన ప్రకారం చేశారు మీరు ఈ సినిమా కదా?
అవును. అవును.
ఎక్కడైనా ఒక్క క్షణమైనా, because you're also a human being, okay, ఎప్పుడైనా మీరేం మహర్షి కాదుగా, జనరల్ హ్యూమన్ బీయింగ్, ఎక్కడైనా నేను ఈ సీన్ అయితే నేను ఇంకా బాగా తీసేవాడిని, ఎందుకంటే because you're director, you're proved director కదా, ఎక్కడ అనిపించలేదండి బా, అతను దండం పెట్టాలండి సంజీవ్ కన్నా అంతే?
అవును. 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 ఉమ్. అచ్చ- ఆ, అయితే నాకు చాలా అనిపిస్తాయి సార్. కాకపోతే అది correct way of doing ఇటా కాదా అని నాకు ఏ రోజుకి తెలియదు. ఇప్పుడు ఎవరైనా ఫ్రెండ్ ఏమైనా డైరెక్ట్ చేస్తున్నా కానీ చెప్పాలనిపిస్తుంది, కానీ అదే కరెక్ట్ కాదన్న విషయం కూడా నాకు తెలుసు. నా పర్స్పెక్టివ్ అంతే. ఇప్పుడు ఒక సీన్ ఇట్లా అని షూట్ చేయడంలో నా పర్స్పెక్టివ్ కరెక్టా, సజీవ్ పర్స్పెక్టివ్ కరెక్టా అనేది ఏనాడు తెలియదు. ఎందుకంటే unless you release both the films together. ఇప్పుడు అదే అన్నా నేను సజీవ్ తోటి కూడా, అన్న ఏమైనా చెప్పు ఇది చేంజెస్ అది ఇది అంటే, నేను చెప్పి నువ్వు చేంజ్ చేసి అది వర్కౌట్ అవ్వాలంటే నా జీవితాంతం నువ్వు తిడతావు. అది చెప్పి అది చేంజ్ చేసి సక్సెస్ అయిందంటే కూడా నాకు క్రెడిట్ వస్తుందో రాదో నాకు తెలియదు. It's not about the credit, I just joking. అని నాకు అర్థమైంది ఏంటి అంటే, ఏది కరెక్ట్ ఏది తప్పు అన్నది ఎట్లా చెప్పగలుగుతాం అంటే we will never know. ఒక సినిమాని వేరే విధంగా షూట్ చేసి, అంటే ఇది చాలా యునిక్ సిచ్యువేషన్. ఒక స్టోరీ స్క్రీన్ ప్లే ఇద్దరు డైరెక్టర్లకు ఇచ్చి, ఒకటే స్టోరీ ఇచ్చి షూట్ చేయండి రా అని ఒకటేసారి రిలీజ్ చేస్తే అప్పుడు కంపారిజన్ ఉండే ఆస్కారం ఉంది.
అవును.
లేదంటే we will never know which is right, which is wrong అని.
అవును.
జస్ట్ ఒక అంచనా వేసుకుంటాం. అండ్ ఈ ఇండస్ట్రీలో ఏముంది సార్ అంటే, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఉంది కదా నేను కరెక్ట్గా చెప్పే ఆ, ఇది ఉంది అన్నది రాంగ్ నోషన్ అది. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు కొత్త స్టోరీలతో వచ్చి బ్లాక్ బస్టర్ సినిమాలు తీస్తున్నారు.
ఆ,
ఎక్స్పీరియన్స్ is a baggage ఈ ఇండస్ట్రీలో. Every day is a new this thing unless
Every day is a new horizon in life.
So I don't count it as well. ఎందుకంటే టీంలో కూడా I'm very very attentive to everyone suggestions to a certain extent. కొన్ని తీస్తా, కొన్ని ఆపేస్తా, కొందరు తిడతా, కానీ అట్లీస్ట్ ఇది ఆఫ్ పెట్టుకోవద్దు, జస్ట్ లిసన్.
అదే.
ఇక్కడ ఫిల్టర్ పెట్టుకుంటే చాలు.
ఇంటేక్ ఉండాలి.
యా, ఇంటేక్ ఉండాలి.
తర్వాత దాన్ని ఫిల్టర్ చేయడం, సెన్సారింగ్, డిస్టిలేషన్ అన్ని.
చేస్తామో లేదో అన్నది వేరే విషయం. యా. ఇప్పటి వరకు నేను చేసిన సినిమాలో చాలా మంది ఇన్పుట్స్ ఉన్నాయి. My only credit of success is that I listen to them, I took them.
ఉమ్, చాలా అది చాలా ఇంపార్టెంట్ కదా.
అది లేదంటే ఇంకా అంతే.
అదే మనకి వినరా
చిరాకు వస్తుంటది చెప్పేటప్పుడు, అబ్బాయి ఇచ్చా అని. కానీ తిట్టుకోవడమో ఏదో ఒకటి ఒకసారి ఆలోచించి, లేదు వాడు చెప్పింది రైట్ అన్నది అట్లీస్ట్ అది బ్రెయిన్ లో పడాలి అట్లీస్ట్.
కరెక్ట్ కరెక్ట్ అందుకే విన వినదగుని ఎవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపన్.
Yeah. Yeah. Right రైట్
ఎవరు చెప్పినా వినొచ్చు, but how far you take.
right హేస్టీగా decision తీసుకోవద్దు అంతే. యా.
ఇంపెచ్యుయస్ గా It should not happen.
యా.
అది చాలా ఏ కెరీర్ కైనా అవసరం.
సేమ్ టైం వంద మంది ఉంటారు సెట్ మీద, అందరిది వినలేము. సో అదొకటి.
చాలా
బెస్ట్ ఆఫ్ బ్యాలెన్స్ ఉండాలి అంతే.
ఒపీనియన్ చాలా ఈజీగా ఫాస్ట్ గా డివైడ్ అయిపోతుంది.
చెప్పేయచ్చు, హండ్రెడ్ పర్సెంట్. ఈ మధ్య ఇప్పుడు క్రియేటివ్ డైరెక్టర్ అని, సూపర్వైజర్స్ అని, క్రియేటివ్ ప్రొడ్యూసర్ అని, ఏమేమో పోస్ట్ ఉన్నాయి.
ఎంతమంది.
అవి చూ- చదువుతూనే భయం అవుతుంది.
ఏదో line
Too many cooks spoil the broth అంటారు.
లైన్ ప్రొడ్యూసర్ అంటారు.
అవును.
ఏంటి లైన్ ప్రొడ్యూసర్ చేసే పని?
అవును, all that is little scary.
Fantastic. However, me cinema మీకు మంచి హిట్ అవ్వాలి రేపు. హిట్ అయిన తర్వాత మీ కష్టాలు ప్రారంభమవుతాయి, అప్పుడు ప్రారంభమవుతాయి.
మంచి good problems, good problem start అవుతుంది.
Good
అప్పుడు అది చూసుకోవాలి అంతే.
అది అప్పుడు ఇంకా ఫుట్బాలే.
అంతే.
ఆ?
I'm ready for it.
Ball కొనుక్కున్నారా?
నేనే బాల్ సార్ ఇంకా, నన్నే ఆడుకోవాలి ఇప్పుడు.
Good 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 all the very best. Me positive outlook మొట్టమొదటి నుంచి, right from the day word go, మీరు ఇండస్ట్రీలోకి వచ్చిన దగ్గర నుంచి మీకున్న పాజిటివ్ అవుట్లుక్, ఆ humbleness Towards cinema, cinema is big అన్న ఆలోచన మీకు ఉంది.
Right. Thank you. Right sir.
అది really that only brought you this far in career, and it will take you even further more far Career లో.
Thank you. Fingers crossed.
All the very best, good luck అండి.
Sir, had a wonderful time. మీరు ఇక్కడ రావడం, ఇవాళ మీరే ఫస్ట్ షాట్ కి ఆర్తి కూడా అంటించింది. So it's going well so far. So you been a lucky mascot. I thank you so much for coming.
So thank you, thank you so much. ఇది మన మన అందరం చాలా అభిమానించి ప్రేమించే tharun bhascker ఆ, తాలూకు అనుభవాలు, ఆలోచనలు. రేపు సినిమా రిలీజ్. మీ ఇంటర్వ్యూ ఇక్కడికి వచ్చేసరికి అక్కడ పడిపోద్ది సినిమా. అన్నీ కలగలిపి ఈ సినిమా, ఈ ఇంటర్వ్యూని ఎంజాయ్ చేయండి. ఈ సినిమా తాలూకు వివరాలు ఆయన చెప్పిన దాని ప్రకారం రేపు సినిమా రిలీజ్ అయిపోయాక దాని ఆఫ్టర్ మ్యాథ్ బట్టి మళ్ళీ మాట్లాడదాం. tharun bhascker ఏంటి సంగతి, నన్ను ఏం చెప్పారు, ఇప్పుడు ఏం జరిగింది, ఇటు నుంచి అటే అనమాట. So till then enjoy, watch tomorrow. Miss అవ్వకుండా ఓం శాంతి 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 శాంతికి థియేటర్లకు వెళ్ళి ఆ దర్శక నిర్మాతలు పడ్డ కష్టాన్ని శాంతింపజేసి చాలా పెద్ద సక్సెస్ వాళ్ళకి ఇవ్వమని వాళ్ళందరి తరఫున నేను మిమ్మల్ని కోరుతున్నాను. Thank you very much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.